హలో, పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలని కోరుకుంటున్నారా? అయితే మీరు జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేయండి. చదువుకున్న పిల్లలు జాబులు లేక ఇబ్బంది పడుతున్నారా? అయితే మీరు జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేస్తే మీకు జాబులు వస్తాయని నేను భావిస్తున్నాను. రాజధాని ఎక్కడో తెలియాలంటే జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేయండి. ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటున్నారా? అయితే జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేసి గెలిపించండి. అన్ని రకాలుగాను జనసేన పార్టీ వస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.